హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నలుగురిలో పేరు ప్రతిష్టలు కలగాలి అన్న, సంపద కలగాలి అన్నా కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించినా విన్నా సరిపోతుందండి. ఈరోజైతే మీ అందరి కోసం అమ్మవారి యొక్క అద్భుతమైన నామాన్ని, అమ్మవారి యొక్క మంత్రాన్ని మీకు ఇవ్వబోతూ ఉన్నానన్నమాట. అయితే దేని గురించి ఈ మంత్రము ఎన్నిసార్లు జపించాలి, మంత్రం ఏమిటి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళదామండి. ప్రతి ఒక్క మనిషికి కూడా జీవితంలో అత్యున్నత స్థానాలకి ఎదగాలి, నలుగురిలో ఒక గొప్ప పేరు సంపాదించుకోవాలి, సంపద అనేది కలగాలి అంటే ఎప్పుడైతే మనకి ధనం అనేది, సంపద అనేది పెరుగుతుందో అప్పుడే నలుగురిలో పేరు ప్రతిష్టలు అనేవి కలుగుతాయన్నమాట. గౌరవం అనేది దక్కుతుంది. అలా కలగాలి అనుకున్నట్లయితే ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి మంత్రం అనేది చాలా చక్కగా పనిచేస్తుంది, చాలా ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే కనుక ప్రతి ఒక్కళ్ళకి కూడా చదవటానికి కూడా తేలికగా ఉంటుందండి. మనం ఎప్పుడైతే ఒక మాటని పదే పదే అనుకుంటూ ఉంటామో, నాకు మంచి మార్కులు రావాలి, నాకు బాగా చదువు రావాలి, మన సంకల్పం అనేది గట్టిగా ఉండి మన కోరిక అనేది బలంగా ఉంటే ఎలా తొందరగా నెరవేరుతుందో, మనం ఈ యొక్క మంత్రాన్ని జపించే కొంది, వినే కొంది మన యొక్క సంపద అనేది కూడా అలాగే పెరుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంటికి రావటానికి కూడా అలాగే ఇష్టపడుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే ఈ యొక్క పేరు ప్రతిష్టలు కావాలి, సంపద అనేది అభివృద్ధి చెందాలి, మన ఇంట్లో ధనం అనేది నిలబడాలి అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించండి. అయితే లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? ఎప్పుడైతే ఎవరైతే ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటారో, లక్ష్మీదేవిని గౌరవిస్తారో వారి దగ్గర మాత్రమే ఆ తల్లి ఉండటానికి ఇష్టపడుతుంది. మనకి ఒక్క రూపాయి వచ్చినా 100 రూపాయలు వచ్చినా ఎప్పుడైనా కూడా మొదటి సంపాదన అనగానే ఎలా కళ్ళకద్దుకుంటామో అదేవిధంగా ప్రతిరోజు కూడా ధనాన్ని చక్కగా చూసుకోవాలి. అప్పుడే ఆ తల్లి మన ఇంట్లో ఉంటుందన్నమాట. ఏముందిలే అని ఎక్కడ పడితే అక్కడ ధనాన్ని పెట్టడం వలన కూడా మన ఇంట్లో ధనం నిలబడదు. కాబట్టి ఎప్పుడు ధనాన్ని గౌరవించటం అంటే పరిశుభ్రంగా ఇల్లును ఉంచుకోవటం, ధనాన్ని ఒక చక్కని ప్రదేశంలో పెట్టుకోవటం, ఇలాంటి మంచి అలవాట్లు ఉన్న చోటనే ఆ తల్లి మన ఇంట్లో ఉంటుందన్నమాట.
ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పానండి, మనకి ధనం రాబడి పెరగాలి అన్నా కూడా మనం ధనం నిలువ ఉంచేటువంటి బీరువా అనేది లేదా ధనాన్ని నిలువ చేసేటువంటి కబోర్డ్ అనేటువంటిది ఏ దిక్కులో ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే కామెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ధనాన్ని నిలువ ఉంచే ప్రదేశాన్ని బట్టి కూడా మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందనమాట. బయటికి వెళ్ళొచ్చామని చిరాకుగా ఎక్కడ పడితే అక్కడ పడవేసినా కూడా ఆ తల్లికి నచ్చదు. అంటే మనం ఎలా అయితే ఇంటిని శుభ్రం చేసుకుంటామో, మన ఒంటిని శుభ్రం చేసుకుంటామో, అలాగే ఎదుటివారికి గౌరవాన్ని ఇస్తామో ధనానికి కూడా అంతే గౌరవించాలి. సాక్షాత్తు లక్ష్మీదేవిని కళ్ళకద్దుకొని బీరువాలో పెట్టుకోవటం వలన మన ధనం అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. అలాగే ఎదుటి వ్యక్తికి ఎప్పుడైతే గౌరవం ఇచ్చి మర్యాదగా మాట్లాడతామో వారు కూడా మనకి అదే విధంగా గౌరవాన్ని మర్యాదని ఇస్తారు. ఎప్పుడైనా మనం ఏది చేసినా మనకి ఎదుటివారికి ఏది చేస్తామో మనకి ప్రతిఫలం కూడా అదే వస్తూ ఉంటుంది. కాబట్టి మనం ధనాన్ని గౌరవించటం అనేది ముందుగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన విషయం అన్నమాట. అంతవటికి చేయగలిగాము కానీ ఇంకా మాకు ఇబ్బందిగానే ఉంది, మేము సంపాదించింది నిలబడట్లేదు అంటే ప్రతిరోజు కూడా మన ఇంట్లో అమ్మవారి యొక్క అష్టోత్తరం కానీ శతనామావళి కానీ వింటూ ఉండాలండి. ఎప్పుడూ ఇంట్లో శుభ సంకేతాలను సూచించేటువంటి అద్భుతమైన అమ్మవారి యొక్క పాటల్ని కానీ అమ్మవారి యొక్క పూజ మంత్రాలు కానీ వినిపిస్తూ ఉన్నట్లయితే మన మైండు మన మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటాయన్నమాట. అలా చక్కగా నిర్మలమైనటువంటి సంగీతం వినపడుతూ ఉన్నా కూడా ఆ తల్లి ఆకర్షితురాలవుతుందట. కాబట్టి ఉదయాన్నే ఎవరైతే పూజించుకొని అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని జపిస్తూ ఉంటారో వారింటికి కూడా లక్ష్మీదేవి వస్తుందిట. ఇప్పుడైతే ఇన్ని చేశాము, మేమంతటగా మేము చేయవలసిన ఏదైనా ఒక చిన్న రెమెడీ అని అనుకుంటే కనుక అమ్మవారికి ఇష్టమైనటువంటి అమ్మవారి బీజాక్షరాలతో కూడుకున్నటువంటి అద్భుతమైనటువంటి మంత్రాన్ని చెప్పబోతూ ఉన్నాను. మేము ఇవన్నీ ఏమీ చేయలేము అనుకున్న వాళ్ళు ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి ఈ ఒక్క మంత్రాన్నైనా ప్రతి నిత్యము ప్రతిరోజు కూడా 108 సార్లు అయితే జపించడానికి ప్రయత్నం చేయండి. అలా జపించటం వలన కూడా ఆ తల్లి అనుగ్రహిస్తుంది. మంత్రం వచ్చేసి ఓం వం శ్రీం వం ఏం హ్రీం క్లీం కనకధారాయే స్వాహ.
విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి మంత్రాన్ని. ఈ కనకధార స్తోత్రము కనుక, కనకధార మంత్రము కనుక మీ ఇంట్లో ధ్వనిస్తూ ఉన్నట్లయితే ఆ తల్లి ఆశీస్సులు అనేవి ఎప్పుడూ కూడా మీ పైన ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా ప్రతిరోజు 108 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. జపించటానికి రావట్లేదు అనుకున్న వారు ఏదైనా ఒక బుక్ తీసుకుని పేపర్ పైన ప్రతిరోజు కూడా 108 సార్లు రాయటానికి ప్రయత్నం చేయండి. చదివినా రాసిన ఫలితం అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. అలా కూడా మాకు కుదరలేదు అనుకున్న వాళ్ళు కనీసం ఆ మంత్రాన్ని వినటానికి ప్రయత్నం చేయండి. మన ఇంట్లో ఇలాంటి మంత్రాలు అనేవి ధ్వనిస్తూ ఉన్నా, దేవుని యొక్క సంగీతము ఆలాపిస్తూ ఉన్నా కూడా ఆ తల్లి ఆకర్షితురాలవుతుంది. కాబట్టి ధనం అనేది మన ఇంట్లోకి ధారాళంగా వస్తుంది. అంటే మన ఇంట్లోకి అమ్మవారు చక్కగా కరుణించి అడుగు పెడతారనమాట. కాబట్టి ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని మిస్ అవ్వకుండా ప్రతి నిత్యము జపించండి. ధనానికి లోటు ఉండదనిమాట. ధనానికి తిరుగు ఉండదు మన ఇంట్లో. అలా ధనం అనేది ఉన్నప్పుడు మనకి ప్రతి ఒక్కరూ కూడా సంఘంలో గౌరవము, మర్యాద అనేవి వస్తూ ఉంటాయి, ఇస్తారు కూడా. పేరు ప్రతిష్టలు అనేవి కూడా పెరుగుతాయన్నమాట. సంపద అనేది వృద్ధి చెందే కొందికి మనిషికి ఎప్పుడూ కూడాను ఎదుటి వ్యక్తికి గౌరవాన్ని పట్టే మనకి గౌరవిస్తారు. అలా మీ మీ యొక్క ధనం సంపద అనేది వృద్ధి చెందటం కోసం ఈ ఒక్క మంత్రాన్ని అయితే మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా జపించండి. అయితే ఈ బీజాక్షరాలు ఉన్నాయి కాబట్టి మంత్రాన్ని పీరియడ్ టైంలో ఉన్నప్పుడు, నాన్ వెజ్ తిన్నప్పుడు అస్సలు జపించకూడదండి. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి.